Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణపతి నమః. జూలై పన్నెండు నుంచి ఆగస్టు ఇరవై ఐదో తారీఖు వరకు చంద్రమాన్ని అనుసరించి గోచార రీత్యా గురువు కుజుడు యొక్క కలయిక అనేది జరగబోతుంది అన్నమాట. వృషభంలో గురువు కుజుడు యొక్క సంయోగం జరగబోతుంది. అంటే రెండు గ్రహాల యొక్క కలయిక రాబోయే నలభై ఐదు రోజులు, అంటే జూలై నుంచి పన్నెండో తారీఖు నుంచి నలభై ఐదు రోజుల పాటు ఈ యొక్క కలయిక అనేది ఉంటుంది. ఇది ఎటువంటి ఫలితాన్ని ఇస్తుంది అనేది చూద్దాం. గురువు కుజుడు యొక్క కలయిక రాబోతున్నటువంటి జూలై పన్నెండు నుంచి ఆగస్టు ఇరవై ఐదో తారీఖు వరకు కర్కాటక రాశి వారి మీద ఎటువంటి ప్రభావం చూపించబోతుంది అనేది చూద్దాం. ఈ రాశి వారికి వచ్చేటప్పటికి మనం గమనించినటువంటి గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారికి గ్రహస్థితి రీత్యా రవి వచ్చేటప్పటికి వ్యయ స్థానంలో సంచారం చేస్తున్నాడు. అదేవిధంగా లాభస్థానంలోకి కుజుడు రాబోతున్నాడు అనమాట. కుజుడికి గురువుకి ఉన్నటువంటి స్నేహ పూరితమైనటువంటి వాతావరణ రీత్యా ఇది యోగకారకమైనటువంటి గ్రహస్థితిగా చెప్పవచ్చు. రవి యొక్క అనుకూల ప్రతికూలత అనేది కొనసాగుతూ ఉంది ఈ యొక్క రాశి వారికి, కర్కాటక రాశి వారికి. కర్కాటక రాశి వారికి ఎప్పుడైతే రవి వ్యయ స్థానంలో ఉంటాడో అధికమైనటువంటి ఖర్చుని, అదేవిధంగా ఆరోగ్యపరంగా కొంచెం ప్రతికూలతని కలిగిస్తూ ఉంటాడు. అధికమైనటువంటి ఖర్చు అనేది వెంటాడుతూ ఉంటుంది. కానీ కుజుడు ఎప్పుడైతే ఈ యొక్క రాశి వారికి లాభస్థానంలోకి వస్తాడో అది యోగ్యాన్ని ఇవ్వడం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా వచ్చేటప్పటికి వృత్తిపరంగా వ్యాపార పరంగా కొంచెం రికవరీ అనేది ఉంటుంది. ముఖ్యంగా ఇది పొలిటికల్ పొలిటీషియన్స్కి ఎక్కువగా అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా కాంట్రాక్టర్స్కి కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వడానికి జరుగుతుందన్నమాట. కానీ ఈ రాశి వారికి గురువు యొక్క లాభస్థానంలో కుజుడితో కలిసి ఉన్నప్పుడు అది పూర్తి యోగ్యాన్ని ఇస్తుంది అని చెప్పి చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ యొక్క రాశి వారిని మనం గమనించినట్లయితే జూలై ఆరో తారీఖున జన్మరాశిలోకి శుక్రుడి యొక్క సంచారం జరుగుతుంది. శుక్రుడు ఎప్పుడైతే జన్మరాశిలోకి సంచారం చేస్తాడో స్త్రీతో సత్సంబంధాలు, స్త్రీతో కలిసి ముందుకు జరగటానికి అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. ఆగస్టులో ఆగస్టు పదిహేనో తారీఖు తర్వాత ఈ యొక్క రాశి వారికి వ్యయ స్థానంలో ఉన్నటువంటి రవి జన్మరాశిలోకి సంచారం చేయబోతున్నాడు. అప్పటి నుంచి ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు, అదేవిధంగా కోపాన్ని కొంచెం తగ్గించుకొని కంట్రోల్ చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశి వారికి మనం గమనించినట్లయితే వృత్తిపరంగా వ్యాపారపరంగా కుజుడు లాభస్థానంలో సంచారం చేస్తున్నప్పుడు గురువుతో యోగ్యకారకమైనటువంటి గ్రహస్థితిగా చెప్పొచ్చు. వృత్తిపరంగా వ్యాపారపరంగా ఫైనాన్షియల్ గోల్స్ని రీచ్ అవడానికి అనుకూలమైనటువంటి స్థితిని కలిగిస్తూ ఉంటుంది, అవకాశాలను కలిగిస్తూ ఉంటుంది, డబ్బు సంపాదించే యోగ్యతని ఇస్తుంది, డబ్బు కూడా వస్తుంది. కానీ అదేవిధంగా దాన్ని ఖర్చు పెట్టడం కూడా అదేవిధంగా ఉంటుంది అన్నమాట. అంటే డబ్బు ఏదో ఒక అవసరానికి నెల తిరిగే టైంకి ఏదో విధంగా డబ్బు అనేది మాయమైపోతూ ఉంటుంది మా యొక్క జోబులో నుంచి.
అలాగే ఖర్చు అనేది కొంచెం కంట్రోల్ చేసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఈ రాశి వారికి మిగతా విషయాలు గమనించినట్లయితే విద్యార్థులకు వచ్చేటప్పటికి రాశి వారికి కొద్దిగా కష్టపడి చదవవలసినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఎందుకంటే రవి అనుకూలత అనేది అంత అనుకూలంగా లేదు ఈ యొక్క నెలలో. ఆ యొక్క విషయాల రీత్యా ఈ యొక్క రాశి వారు కొంచెం విద్యార్థులు ముఖ్యంగా కొద్దిగా కష్టపడి చదవాలి. ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ పరంగా కుజుడు యొక్క అనుకూలత అనేది లాభించినప్పటికీ కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా వచ్చేటప్పటికి దూర ప్రాంత ప్రయాణ సంబంధితమైన విషయాలు అలసిపోవటం, జ్వరపీడత్వం విషయంలో కూడా జాగ్రత్త అనేది ముఖ్యం. రాబోతున్నటువంటి నలభై ఐదు రోజుల పాటు గురువు కుజుడు కలిసినటువంటి గ్రహస్థితి ఈ యొక్క రాశి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వగలుగుతుంది. కాకపోతే ఖర్చు విషయంలో కొన్ని జాగ్రత్తలు అనేది ముఖ్యం. విద్యార్థులు కొద్దిగా కష్టపడి చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. వ్యాపార ప్రయత్న సంబంధితమైన విషయాల్లో అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపార ప్రయత్నాలు సానుకూలపడే విధంగా ఉంటుంది. దూరంగా ఉన్నటువంటి వారు ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో సత్సంబంధాలు అనేది ఏర్పడగలుగుతాయి. ముఖ్యంగా ఆ ఏర్పడినటువంటి ఏదైతే బంధాలతో కొంచెం లాభాన్ని కూడా లాభాన్ని స్వీకరించగలిగినటువంటి పరిస్థితి అనేది ఉంటూ ఉంటుంది అన్నమాట. ఇక రాశి వారికి వచ్చేటప్పటికి ముఖ్యంగా పొలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో వారికి చాలా అను సానుకూలమైనటువంటి ఫలితంగా చెప్పచ్చు. ఎవరైతే పొలిటికల్గా ఎదగాలని చెప్పి చేసేటువంటి వారు ఈ యొక్క రాశి వారికి కొంచెం సానుకూలమైనటువంటి పరిచయాలు ఏర్పడటం అనేది ఒక మంచి అనుకూలమైనటువంటి గ్రహస్థితిగా చెప్పచ్చు. మరియు అదేవిధంగా ఈ రాశిలో ఉన్నటువంటి వారు ముఖ్యంగా ఎవరైతే బిజినెస్ చేస్తున్నటువంటి వారు, కాంట్రాక్ట్స్ చేస్తున్నటువంటి వారికి సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నటువంటి వారికి కూడా సానుకూలంగా ఉంటుంది. వృత్తిపరంగా వ్యాపారపరంగా కూడా సానుకూలంగా ఉంటుంది ఈ రాశి వారికి. ఫైనాన్షియల్ రొటేషన్స్, స్పెక్యులేషన్స్లో ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎందుకంటే రవి యొక్క అనుకూలత అనేది అంత సా సానుకూలంగా లేదు కాబట్టి ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటప్పుడు స్టాక్ మార్కెట్లో ఒకటికి రెండు సార్లు ఆలోచించిన తర్వాతే ఇన్వెస్ట్మెంట్ చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. మరి అదేవిధంగా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాలు చేసుకోవాలి అనేది కూడా మనం చూద్దాం. ఈ రాశి వారిని మనం గమనించినట్లయితే ఈ రాశి వారికి వ్యయ స్థానంలో ఉన్నటువంటి రవి అంత యోగ్యకారకమైనటువంటి స్థితిలో లేడు. ఆగస్టు పదిహేనో తారీఖు తర్వాత కూడా రవి అనుకూలత అనేది తక్కువగా ఉంది. రవి అనుకూలత రీత్యా పెంపొందించుకోవడం కోసం సూర్య నమస్కారాలు అనేది చాలా ముఖ్యమైనటువంటి సింపుల్ రెమెడీగా చెప్పచ్చు. యోగాలను మరియు అదేవిధంగా చాలా చోట్ల ఇక సూర్య నమస్కారాలు ఎలా చేయాలి పద్ధతులు అనేవి నేర్పించడం జరుగుతుంది. వాటిని ఫాలో అయ్యి ఇక సూర్య నమస్కారాలు చేసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందడం అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈ రాశి వారికి మిగతా గ్రహాల గురించి మిగతా గ్రహస్థితి రీత్యా మనం చూసినట్లయితే రాహు యొక్క అను ప్రతికూలత అనేది కొంచెం వెంటాడుతుంది. అష్టమంలో వచ్చేటప్పటికి శనిగ్రహ సంచారం అనేది సంచారం చేస్తుంది. శని అష్టమంలో ఉన్నప్పుడు జీవిత భాగస్వామి ఆరోగ్య సంబంధితమైన విషయాల్లో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ధనం అనేది సంపాదించడంతో పాటు వాటిని ఖర్చు అవ్వటం, ఇరుగు పొరుగు సఖ్యత విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే సానుకూలమైనటువంటి ఫలితాలు పొందడం అనేది జరుగుతుంది. మరి అదేవిధంగా ఈ రాశి వారికి వచ్చేటప్పటికి ప్రతికూలమైనటువంటి రాహుగ్రహ సంచారం అనేది రీత్యా స్థిరచరాస్తి కొనుగోలులో ఒకటికి రెండు సార్లు మోసపూరితమైనటువంటి మాటలు చెప్పేటువంటి వారిని నమ్మకుండా జాగ్రత్తలు పాటించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. వృత్తిపరంగా రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు వచ్చేటప్పటికి అనుకూలంగా ఉంటుంది అన్నమాట. కర్కాటక రాశిలో ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. కానీ భారీ ఇన్వెస్ట్మెంట్స్ ఎవరైతే ఇన్వెస్ట్ చేస్తున్నారో వారికి వచ్చేటప్పటికి కొన్ని జాగ్రత్తలు అనేది చాలా ముఖ్యం. ముఖ్యంగా వచ్చేటప్పటికి రాశిలో ఉన్నటువంటి వారు ఎవరైతే భారీ ఇన్వెస్ట్మెంట్స్ స్పెక్యులేషన్స్లో పెట్టేటప్పుడు మటుకు ఒకటికి రెండు సార్లు ఆలోచించే ఇన్వెస్ట్మెంట్ చేయాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. ఎందుకంటే ఈ రాశి వారికి రవి యొక్క వ్యయ స్థానంలో సంచారం చేసేటప్పుడు తర్వాత పరిస్థితి కూడా బాగాలేదన్నమాట. అంటే ఆగస్టు పదిహేనో తారీఖు తర్వాత కూడా రవి జన్మరాశిలో సంచారం చేసేటప్పుడు కూడా ప్రతికూలంగా ఉంటుంది. కాబట్టి దాదాపు రెండు నెలల పాటు కొంచెం ప్రతికూలమైనటువంటి గ్రహస్థితి. కాకపోతే వ్యాపార పరంగా ఆపర్చునిటీస్ అందిపుచ్చుకోవటంలో ముందుంటారు. దానికి ముఖ్య కారణం వచ్చేటప్పటికి కుజుడు లాభస్థానంలో సంచారం చేసేటప్పుడు, గురువు కూడా లాభస్థానంలో ఉన్నప్పుడు, వాడి రెండు గ్రహాలకి సయోధ్య ఉన్నప్పుడు వచ్చేటప్పటికి ప్రతికూలమైనటువంటి ఫలితాలు తక్కువగా ఉంటాయి. ఆ విషయాన్ని ఒకటికి రెండు సార్లు గమనించి భారీ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టేటప్పుడు మీ యొక్క స్వజాతకాన్ని కూడా పరిశీలించుకున్న తర్వాతే పెద్ద ఇన్వెస్ట్మెంట్స్ గురించి ఆలోచించాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. విద్యార్థులు కొంచెం కష్టపడి చదవగలిగితే అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందగలుగుతారు. దానికి ముఖ్య కారణం వచ్చేటప్పటికి కుజుడు లాభస్థానంలో అనుకూలమైనటువంటి గ్రహస్థితిగానే చెప్పచ్చు. కానీ కొంచెం కష్టపడి చదవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సూచన. స్వస్తి.